మణిపూరాబ్జ నిలయా వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత.
మణిపూరాబ్జ నిలయ మణిపూర పద్మంలో వసించున్నది. నాభిస్థానం వద్ద మణిపూర చక్రం ఉంటుంది. ఈ చక్రానికి అధిష్టాన యోగిని లాకిని. ఈ మణిపూర పద్మానికి 10 దళాలుంటాయి. ఈ 10 దళాలలోనూ సంస్కృత భాషలోని డ అక్షరం నుండి ఫ అక్షరం వరకు ఉండే 10 అక్షరాలకు సంబంధించిన బీజాలు వరుస క్రమంలో ఉంటాయి. వదనత్రయ సంయుత 3 ముఖాలతో కూడియుండునది. గర్భస్థ పిండానికి మూడవ మాసంలో నోరు ముక్కుతో పాటు కళ్లకు ఏర్పాటు కూడా జరుగుతుంది. అందువలన ఈ 3 వదనములుగా ఈ నామంలో సమన్వయింపబడ్డాయి. ఇక్కడ త్రిగుణాలు బాగా పనిచేస్తాయి. ఈ చక్రం వద్ద ఆవేశకావేశాలు కూడా ఎక్కువగా పనిచేస్తాయి. గర్భస్థమైన జీవి పిండానికి మూడో మాసంలో కాళ్ళు చేతులు ఏర్పడడానికి సంబంధించిన మార్పులు వస్తాయి. వజ్రాదికాయుధోపేత వజ్రము మొదలైన ఆయుధములను ధరించి ఉండునది. లాకినీ దేవత 4 చేతులు కలిగి ఉంటుంది. 4 చేతుల్లోనూ వజ్రము, శక్తి ఆయుధమును, వరాలనిచ్చే వరముద్రను మరియు భయాన్ని పోగొట్టే అభయముద్రను ధరించి ఉంటుంది. డామర్యాది బిరావృత డామురము మొదలైన శక్తి దేవతలచే పరివేష్టింపబడి ఉండునది. చక్కని సంగీతము, పిండిమర ధ్వని, డమురుక ధ్వని, శృతికి స్పందించే లక్షణాలు గర్భంలోని ఈ మూడో మాసం నిండిన పిండానికి బాగా ఉంటాయి. మణిపూర పద్మానికి 10 దళాలుంటాయి. ఈ 10 దళాలలోనూ 10 మంది శక్తి దేవతలుంటారు. ఈ 10 మంది పేర్ల మొదటి అక్షరాలు డా నుండి ఫా వరకు ఉండే 10 అక్షరాల వరుస క్రమంలో ఉంటాయి. పద్మం యొక్క కర్ణిక వద్ద మణిపూర చక్ర అధిష్టాన దేవత లాకినీ శక్తి ఉంటుంది. 10 మంది శక్తి దేవతల పేర్లు వరుసగా డామరి, డంకారిణి, నామిరి, తామసి, స్థాన్వి, దాక్షాయణి, ధాత్రి, నంద, పార్వతి, ఫట్కారి.
మణిపూరాబ్జ నిలయా వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత.